చేరువచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభునామ వందనాలు తెలియపరుస్తా ఉన్నా. ఇక్కడ మనం చదువుకున్నటువంటి భాగంలో యేసుక్రీస్తు వారు ఒక పట్టణానికి లేక ఒక గ్రామానికి వెళ్ళి శిష్యులను అక్కడ ఒక గాడిద కట్టబడి ఉండిద్ది, ఆ గాడిదను గాడిద పిల్లను తీసుకొని రండి, దాని కట్లు విప్పండి. ఎవరైనా ఇది ఎందుకు విప్పదీస్తా ఉన్నారు, ఈ కట్లు ఎందుకు విప్పదీస్తా ఉన్నారు అని అడిగితే మీరు వారితో దేవునికి ఇది కావాల్సి ఉన్నదని చెప్పండి, వారు వాటిని మీ ఎమ్మట పంపిస్తారు అని చెప్పినటువంటి మాటను మనం చదువుకున్నాం. అదే 34వ వచనంలో ఉన్న మాట అదే కదా. అందుకు వారు ఇది ప్రభువునకు కావాల్సి ఉన్నదనిరి. ఏమన్నారంట? ఇది ప్రభువునకు కావాలి. ఈ లోకంలో మనం ఎన్ని కావాలని కోరుకుంటాము? ఎన్ని కావాలని కోరుకుంటాం? పిల్లల్ని అడిగితే నేను ముందుగా పిల్లలు ఏమంటారు? నేను పోలీస్ కావాలి అంటారండి. నేను పోలీస్ కావాలి, నేను కలెక్టర్ కావాలి, లేక నేను డాక్టర్ని కావాలి. ఎన్నో కోరికలు, అది కావాలి, ఇది కావాలి, మనిషి యొక్క ఆలోచనలు. ఏమండి, మీకు ఏది కావాలంటే మాకు ఏమొద్దని చెప్పేవాళ్ళు ఎవరైనా ఉంటారా? లోకంలో ఉంది కదా, ఫ్రీగా వస్తే పెనాలైనా వదిలిపెట్టరు అంటాడు. ఏది ఫ్రీగా వచ్చినా దేన్ని వదిలిపెట్టరు. ఏదైనా ఇస్తామంటే ఖచ్చితంగా దానికోసం ప్రయాసపడి ఏమండి ఎంత దూరమైనా వెళ్తారు. ఎక్కడైనా ఇది పెడుతున్నారంటే బంధువులతో లేకపోతే ఫంక్షన్ ఏదన్నా అంటే ఎన్ని కిలోమీటర్లైనా వెళ్ళి భుజించి వస్తారా లేదా? ఎందుకు? కావాలి కాబట్టి. మనిషికి కావాల్సిన ఎన్నో ఉన్నాయి. సరే, ఇన్ని ఇచ్చినా సరే చాలు అని మనిషి అంటాడా? ఏమండి, ఇదిగో ఫస్ట్ ఇల్లే లేనప్పుడు, అద్దింట్లో ఉన్నప్పుడు దేవుడు ఒకవేళ స్థలం ఇచ్చి చిన్న పూరిపాక వేసుకునేట్లుగా ఇస్తే పూరిపాకలో ఉండేమంటాడు మనిషి? ఈ పూరిపాక కారిపోతుంది, ఏమంటాడు? రేకులన్నా కనీసం రేకులన్నా వేసుకుంటే చాలు అంటాడు. తర్వాత ఒకవేళ దేవుడు కరుణించి రేకులు వేసుకున్నాక తర్వాత ఏమంటాడు? రేకులకి ఎండ అదిరిపోతుంది.
ఎండ అదిరిపోతుంది, డాబా వేసుకుందాం, అంతటితో అవ్వదు. ఎన్నెన్ని కోరికలు. ఒక స్టేర్ వేస్తే తర్వాత అనుకుంటాడు దీని మీద ఇంకో స్టేరు వేయాలి. మనిషికి కావాల్సిన ఇది చాలు అని చెప్పే మనిషి స్వభావంలోనే లేదు. ఎన్నిచ్చినా ఇంకా కావాలనేటువంటి మనసు మనుషుల్లో ఉంటుంది. కానీ ఇది ఎవరికి కావాలంట? ఇప్పుడు చదువుకున్న భాగంలో ఇది ఎవరికి కావాలంట? ప్రభువునకు కావాల్సింది. దేవునికి కావాల్సిన వారు ఉన్నారు, దేవునికి కావాల్సింది ఉంది. ఇక్కడ అంటా ఉన్నాడు, ఇది ప్రభువునకు కావాలి, ప్రభువునకు కావాలి. నువ్వు ఎలాంటి వాడువైనా, ఏ స్థితిలో ఉన్నవాడువైనా దేవునికి నీవు కావాలి. ఒక గొప్ప ఒక వ్యక్తిని గురించి మనం చూస్తాం చూడండి. న్యాయాధిపతుల గ్రంథములో, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనములో, 6వ అధ్యాయము 11, యెహోవా దూత వచ్చి అబీయెజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకీ వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగ చాటున గోధుమలను దుల్లగొట్టుచుండగా. ఏమండి, ఇక్కడ ఒక గొప్ప వ్యక్తి గురించి మనం చూస్తా ఉన్నాం, గిద్యోను. ఆ వ్యక్తి ఎవరు? గిద్యోను. ఆ గిద్యోను మిద్యానీయులకు భయపడ్డాడు. మిద్యానీయులు అంటే శత్రువులు, ఇజ్రాయేల్ మీదకి దండెత్తి వస్తా ఉన్నారు. ఇప్పుడు పాకిస్తాన్కి భారత్కి ఎట్టాగో యుద్ధాలు జరుగుతూ ఉన్నాయో అలాగే ఇజ్రాయేల్ మీదకి మిద్యానీయులు అనేటువంటి ఒక రాజ్యం లేక ఆ దేశవాసులు వీరి మీదకి దండెత్తి వచ్చారు. వారికి భయపడి ఈ వ్యక్తి ఏం చేశాడు? గిద్యోను దాగుకున్నాడండి. ఏం చేశాడంట? దాగుకున్నాడు. ఆ దాగుకున్నటువంటి ప్రదేశంలోనికి దేవుడు ఒక దూతను పంపించాడు. ఒక దూతను పంపించి అంటా ఉన్నాడు, దాక్కున్నవాడు దాక్కున్నాడంటే అతడు ధైర్యవంతుడా పిరికివాడా? చెప్పండి. పోలీసులు దాక్కుంటారా, దొంగలు దాక్కుంటారా? పోలీసులు ఎవరైనా దాక్కుంటారా?
ఇతడు పిరికివాడు కనుక దాగుకున్నాడు. అతను అనుకుంటా ఉన్నాడు, నాకు శక్తి లేదు, నాకు శక్తి చాలదు, నా వల్ల ఏది కాదు, అదిగో వారిని జయించడానికి లేక వారి మీదకి యుద్ధం చేయడానికి నాకు ఏం లేదు, శక్తి లేదు అని చెప్పి తనలో తాను అనుకొని ఒక గానుగు ఆ గోధుమలు దుల్లగొట్టేటటువంటి ఆ ప్రదేశంలో గానుగు చాటున ఏం చేశాడంట? దాగుకున్నాడు. దాక్కున్న మనుషులకు దాక్కుంటావు కానీ దేవునికి దాక్కుంటారు ఎవరైనా? దేవుడు ఆ దాగుకున్నటువంటి గిద్యోని దగ్గరికి యెహోవా ఒక దూతను పంపించాడండి. పంపించి అంటా ఉన్నాడు చూడండి 12వ వచనంలో, యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమము గల బలాఢ్యుడా. ఏమండి, ఎవరంట? అసలు ఆ పేరు చదవాలి. ఆ పేరు చదివినప్పుడు ఏమో కనబడుతుంది? బో, ఎంతో బలం. కానీ గిద్యోను ఏమనుకుంటున్నాడు? దాక్కున్నాడు. నాకు శక్తి లేదు, నాకు బలం లేదు, నా వల్ల ఏది కాదు, నేనేమి చేయలేను అని దాగుకున్న వ్యక్తితో దేవుడు ఏమంటున్నాడంటే, ఏమంటున్నాడు? పరాక్రమం గల బలాఢ్యుడా. ఏమండి, దాగుకున్న గిద్యోను ఎవరికి కావాలి? దేవునికి కావాలి. నాకు శక్తి లేదు, నాకు బలం లేదు, నాకు ఏమీ లేదు, నేను శత్రువులపై జయించలేను, కాబట్టి ఇక్కడ దాక్కున్నా. అయినా నువ్వు దాగుకున్నా సరే, నువ్వు పిరికి వాడువైనా సరే, నీవు నాకు కావాలి అని ప్రభు అడుగుతున్నాడు. అందుకే ఒక దూతను పంపించాడు. అతని శక్తి అతనికి తెలియకపోవచ్చు. దేవుడు ఏం చెబుతా ఉన్నాడు? ఎవరు చెబుతున్నాడు అండి? మనుషులు వచ్చి చెప్పట్లేదు అతనితో, అయ్యా నువ్వు బలంగానే ఉండవుగా, వయసులోనే ఉండవుగా, ఎల్లు ధైర్యంతో యుద్ధం చేయని మనుషులు చెప్పట్లా. ఎవరు చెబుతున్నారండి? దేవుడు దూతను పంపించాడు. పరాక్రమం కలిగినటువంటి బలాఢ్యుడా అంటా ఉన్నాడండి. అప్పుడు గిద్యోను అంటా ఉన్నాడు చూడండి ఆ మాట 12వ వచనంలో, యెహోవా దూత అతనికి కనబడి పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా, 13వ వచనములో గిద్యోను, చిత్తము నా ఏలినవాడా, యెహోవా మాకు తోడయ్యుండిన యెడల ఇదంతయు మాకేలా సంభవించును? యెహోవా ఐగుప్తులో నుండి మమ్మను రప్పించినని చెప్పుచు మా పితరులు మాకు వివరించిన ఆయన అద్భుత కార్యములన్నీ ఏమాయెను? యెహోవా మమ్మును విడిచిపెట్టి మిద్యానీయుల చేతికి మమ్మను అప్పగించెనని అతనితో చెప్పాడు.
ఏమంటున్నాడు? ఇగో దేవుడు మాకు తోడై ఉన్నాడని నువ్వు చెబుతా ఉన్నావు, కానీ దేవుడు మాకు తోడుగా ఉంటే ఈ శత్రువులు మా మీదకి ఎందుకు రావాలి? వారి చేతికి మమ్మల్ని ఎందుకు అప్పగించాలి? నేను ఇక్కడ దాగుకొని ఉంటే నేను బలాఢ్యుణ్ణి ఎలాగవుతాను? ఏమండి, నువ్వు దాగుకున్నా పిరికివాడవైనా, ఏమండి, నువ్వు ఎలాంటి వారు అయినా సరే నీవు ప్రభువునకు కావాలి, ప్రభువునకు కావాలి. దేవుడు అతనితో ఒక మాట అంటా ఉన్నాడు చూడండి, 14వ వచనంలో, 14వ వచనం, అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇజ్రాయేలును రక్షింపుము, నిన్ను పంపిన వాడను నేనే అని చెప్పగా. ఏమని చెబుతున్నాడు? ఇగో బలం తెచ్చుకో, నీకు బలం లేదని నువ్వు దాగుకున్నావు, కానీ నేను నీకు తోడై ఉన్నాను, నువ్వు నాకు కావాలి. నువ్వు పిరికివాడవైనా సరే, నువ్వు దాగుకున్నా సరే, శత్రువులను చూసి నీవు పారిపోయిన వాడువైనా సరే, నీవు నాకు కావాలి. అందుకే నువ్వు ముందుగా ఏం చేయాలా? నువ్వు బలము తెచ్చుకో. బలం తెచ్చుకున్నవాడు కొనుక్కుంటాడా, నుంచుంటాడా? ఏమండి, నాకు బలం ఉందని చెప్పి కొనుక్కుంటే ఏమంటారు? బలం ఉంది, నాకు బాగా బలం ఉంది, నేను యుద్ధం చేసేస్తానని చెప్పి ఇంట్లో నిద్రపోతున్నాడు అనుకోండి, ఏమంటారు? బలం ఉన్నోడు ఏం చేయాలా? యుద్ధం చేయాలి, నిలబడాలి. ఈ లోకంలో కూడా ఎలాంటి పరిస్థితులు వచ్చినా సరే ఏం చేయాలి? మనము నిలబడాలండి, నిలబడాలి. గిద్యోను దాగుకున్నాడు. ప్రభు అంటా ఉన్నాడు, నీవు బలం తెచ్చుకో, నేను నీకు తోడై ఉన్నాను. అయ్యా, నేను పిరికివాడిని, నాకు బలం లేదు, ఇదిగో నా వల్ల కాదు అంటా ఉన్నాడు. ఎన్నో సూచనలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం. దేవుడు ఇదిగో నేను నీ పట్ల ఇజ్రాయేలును నీ ద్వారా నేను నిన్ను పంపుతున్నాను, నీ ద్వారా నేను మిద్యానీయుల చేతిలో నుండి ఇజ్రాయేల్ను రక్షిస్తానని చెప్పి ఎన్నో సూచనలు అక్కడ దేవుడు చేశాడండి. దేవునికే పరీక్ష పెట్టాడు అక్కడ. అయ్యా ఒకవేళ ఇదిగో ఇలా చేయ అలా చేయని అద్భుతాలు చేయమని చెప్పాడు. ఎందుకంటే వాటిని చూసి ఏమొచ్చింది? బలం వచ్చిద్దని, ధైర్యం వచ్చిద్దని. ఏమండి, దేవుణ్ణి నమ్మాలంటే ఈ లోకంలో మనుషులకు కూడా ఏం కావాలా? అనారోగ్యాలు పోవాలి, ఉద్యోగం రావాలి, పెళ్ళిళ్ళు అవ్వాలి.
ఎంతకాలం అండి మనిషి యొక్క జీవితంలో దేవుడు ఆయన్ని ఎందుకు నమ్మాలి అంటే, శరీరంతో ఉన్నంత వరకు మాత్రమే మనం ఆయన నమ్మితే ప్రయోజనమును లేదు. ఆయన్ని ఎందుకు నమ్మాలి అంటే, మనం మరణించిన తర్వాత ఏమైద్ది, మరణించేంత వరకే చూస్తాం, మనము కాటికి వెళ్ళేంత వరకే చూస్తాం, సమాధిలో పెట్టబడేంత వరకే చూస్తాం మనిషిని. ఆ సమాధిలో మనం పూడ్చిపెట్టిన తర్వాత మనిషి ఎక్కడికి వెళతాడు అది తెలిసిన వాడు దేవుడేనండి. సమాధిలో నుండి ప్రాణాన్ని తప్పించేవాడు, రక్షించేవాడు, విమోచించేవాడు దేవుడు. అందుకే 103వ కీర్తనలో మనం చూస్తాం, సమాధిలో నుండి నా ప్రాణమును విమోచించుచున్నావు. ఆయన ఎక్కడి నుంచి విమోచిస్తాడంట? సమాధిలో నుండి ప్రాణాన్ని, ప్రాణం పోతే కదా సమాధిలో పెట్టేది. ఏమండి, ప్రాణం ఉన్నోడిని తీసుకెళ్ళి సమాధిలో పెడతారా? పెట్టే రోజుల్లో కూడా ఉన్నాం. వృద్ధాప్యంలో ఉన్న ముసలి వారిని తీసుకుని వాళ్ళు ఎన్ని చేసినా చనిపోవట్లేదని తీసుకొని కొరప్రాణంతో ఉన్న వారికి చాకిరీ చేయలేక, వారిని పోషించలేక, వారికి ఆ పనులు చేయలేక, వారు కొరప్రాణంతో ఉంటే చనిపోయాడని తీసుకెళ్ళి సమాధి దగ్గర దాకా సమాధి చేసిన వారు కొంతమంది, దారిలో తెలిసి పక్కవారు తిట్టిన వారు కొంతమంది. లోకంలో చాలా కనబడుతున్నాయి, వినబడుతున్నాయి అండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని పట్టించుకోలేని పరిస్థితులు ఈనాడు లోకంలో. కానీ మన ప్రభువు ఎక్కడి నుంచి తప్పిస్తాడంట? సమాధిలోకి వెళ్ళిన మన ప్రాణాన్ని తప్పిస్తాడు. అందుకే మనం ఆయన నమ్మాం. మరణించిన తర్వాత ఏమున్నదో తెలియపరిచాడండి. మరణంతో మనిషి యొక్క జీవితం అంతమవ్వదు, అంతమవ్వదు, అంతమవుద్ది అనుకుంటాం. ఇదిగో నేను మరణిస్తే అయిపోయిందిలే అనుకుంటాం అంతా. కాదు, కాదు, ఇంకా జీవితం ఉన్నది. నీ శరీరానికే చావు, కానీ ఆత్మకు చావు లేదండి. గిద్యోను అంటా ఉన్నాడు, అయ్యా నా వల్ల కాదు, నాకు శక్తి లేదు, ఇదిగో మిద్యానీయుల చేతిలో నుండి రక్షించడానికి నాకు శక్తి లేదు, నా వల్ల కాదంటే అంటా ఉన్నాడు దేవుడు, నీవు నాకు కావాలి, నిన్నే ఏర్పాటు చేసుకుంటాను. చూడండి ఆ మాట, వారు ఎలా ఉన్నారో 7వ అధ్యాయము, మిద్యానీయులు ఎంతమంది వచ్చారో చూడండి. 7వ అధ్యాయము 12వ వచనం, 7వ అధ్యాయం 12వ వచనం. మిద్యానీయులను అమాలేకీయులను తూర్పు వారును లెక్కకు మిడతల వలె ఆ మైదానములో పరుండి ఉండిరి. వారి ఒంటెలు సముద్ర తీరమందున్న ఇసుక రేణువుల వలె లెక్కలేనివై ఉండెను. ఎంతమంది వచ్చారంట? ఏమండి, ఎంతమంది వచ్చారంట? లెక్కలేనంత మంది వచ్చి కూర్చొని ఆ మైదానం అంతా వాళ్ళంతా వాళ్ళతో నిండిపోయిందంట. దాన్ని ఏమంటారు? జన సముద్రం అంటారు కదా. వీళ్ళు కూడా మిద్యానీయులు అమాలేకీయులు వాళ్ళందరూ నింపబడ్డారు. ఇప్పుడు వీళ్ళు ఎంతమంది వెళ్ళాలా? వాళ్ళైతే లెక్కలేనంత మంది ఉన్నారు. ఎంతమంది వెళ్ళాలా చెప్పండి? వాళ్ళు ఒక 5 లక్షల మంది ఉన్నారనుకోండి, వీళ్ళు ఎంతమంది వెళ్ళాలా? కనీసం సగం మంది అయినా వెళ్ళాలి లేదా? సగం మంది వెళ్ళినా పనికిరారు. కానీ 300 మంది వెళ్ళారంటండి. ఎంతమంది? 300 మంది వెళ్ళారు. ఉండడానికి ఉన్నారు, కానీ వారందరినీ దేవుడు ఇదిగో ఇంతమంది అవసరము లేదా. అధ్యాయాలు మనం చదివితే మనం భాగం, మన సమయం లేదు కనుక చదవట్లేదు, మీరు ఇంటి దగ్గరికి వెళ్ళినాక చదవండి. అక్కడ మనుషులు ఉన్నారు కానీ దేవుడు అంటా ఉన్నాడు, ఇదిగో ఇంతమంది అవసరం లేదు, అవసరం లేదు, ఇదిగో నువ్వు నాకు కావాలి, నీతో పాటు 300 మందిని ఏర్పాటు చేసుకో. కొన్ని టెస్టులు పెట్టారు అక్కడ. ఆర్మీ వాళ్ళకు కూడా ఏముంటాయి, సైనికులకు ఏముంటాయండి? ఎన్నో టెస్టులు, ఎన్నో పరీక్షలు. వారు ఆ సైన్యంలో యుద్ధము చేయాలంటే ఎంతో నైపుణ్యత చూపించాలి, ఎన్నో పరీక్షలను దాటుకుంటూ వెళ్ళాలి, ఎంతో కష్టపడాలి. కానీ వారికి ఆ కష్టం లేదు. కానీ 2-3 పరీక్షల్లోనే 300 మందిని దేవుడు ఏర్పాటు చేసుకుని ఎంత చాలు అన్నాడండి. వాళ్ళేమో ఎంతమంది ఉన్నారు? మిడతల వలె నింపబడి ఉన్నారంట, లెక్కలేనంతమంది ఉన్నారంటండి. కానీ దేవుడు అద్భుతంగా ఆశ్చర్యకరంగా అక్కడ విజయాన్ని ఇచ్చాడు. ఎందుకంటే పిరికి వాడైన గిద్యోను దేవునికి అవసరం, అవసరం. దాగుకొనినటువంటి గిద్యోను దేవునికి అవసరం. ఈ లోకంలో కలిగే శ్రమను చూసి, కష్టాలను చూసి ఒకవేళ నువ్వు దాక్కుంటున్నావేమో, దేవుని సన్నిధికి రాలేకపోతా ఉన్నావేమో, దేవుణ్ణి విడిచిపెడతా ఉన్నావేమో, నా వల్ల కాదు, నేనేం చేయలేను అనుకుంటా ఉన్నావేమో, ప్రభు అంటా ఉన్నాడు, నీవు నాకు కావాలి, కావాలి, నువ్వు నాకు అవసరం.
నువ్వు నిలబడితే నీ ద్వారా నీ గొప్ప కార్యాన్ని జరిగిస్తా. నువ్వు నిలబడు, నువ్వు నిలబడు, నువ్వు బలం తెచ్చుకో అంటా ఉన్నాడు.